మనలో చాలా మందికి dakshinamurthy ఎవరో, ఎలా ఉంటాడో తెలియదు. అసలు దక్షిణామూర్తి అవతార రహస్యం ఏంటి? దక్షిణామూర్తి పరమశివుని జ్ఞాన గురువు అవతారం. పరమశివుడు దక్షిణామూర్తిగా ఎందుకు, ఎలా అవతరించాడో తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించినప్పుడు మొదట సనక, సనందన, సనత్ సుజాత, సనత్ కుమారులను సృష్టించాడు. బ్రహ్మ ఆ నలుగురితో తన సృష్టిని కొనసాగించమన్నాడు. కానీ అలా చేయటం వారికి ఇష్టం లేక ఆ నలుగురు బ్రహ్మ జ్ఞానాన్ని పొందటానికై గురువుని వెతుకుతూ బయలుదేరారు. మధ్యలో విష్ణువు, శివుణ్ణి చూసి వారి ప్రక్కన లక్ష్మీదేవి, పార్వతీమాత ఉండటం వల్ల ఏం మాట్లాడకుండా వెళ్లిపోయారు. పరమశివుడు ఈ నలుగురి అజ్ఞానాన్ని చూసి బాధపడి వారికి బ్రహ్మ జ్ఞానాన్ని ఉపదేశించాలని అనుకున్నారు. ఈ నలుగురు వెళ్లే దారిలో ఒక మర్రి చెట్టు క్రింద దక్షిణ దిక్కుగా దక్షిణామూర్తిగా శివుడు కూర్చున్నాడు. ఈ నలుగురు ఆ మూర్తిని చూసి అతని తేజస్సుకు ఆకర్షితులై అతని చుట్టూ కూర్చున్నారు. దక్షిణామూర్తి స్వామి తన మౌనంతోనే వారందరికీ బ్రహ్మ జ్ఞానం పొందేలా చేశారు. దక్షిణామూర్తి స్వరూపం ఎలా ఉంటుందో చూద్దాం. కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం అలంకారాలుగా కనిపిస్తాయి. మకర కుండలం పురుషుల శ్రవణాలంకారం, తాటంకం స్త్రీల అలంకృతి. దక్షిణామూర్తిగా సాక్షాత్కరించబడినది శివశక్తుల సమైక్య రూపమేనని తెలియజేస్తాయి ఈ రెండు అలంకారాలు. సనక సనందులకు ముందు రెండుగా కనిపించిన శివశక్తులే ఇప్పుడు ఏకాకృతిగా దర్శనమిచ్చాయి. అందుకే దక్షిణామూర్తి అయ్య రూపమే కాక అమ్మమూర్తి కూడా. ఈ విషయాన్ని లలిత సహస్రనామంలో దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివ జ్ఞాన ప్రదాయిని అని వివరిస్తుంది. శ్రీ దక్షిణామూర్తి మర్రి చెట్టు క్రింద నాలుగు చేతులతో దక్షిణం వైపు కూర్చున్నట్లు చిత్రీకరించబడ్డారు. మర్రి చెట్టు అంటే వటవృక్షం. వటవృక్షం కిందనే ఎందుకు కూర్చున్నారు? వటవృక్షం అంటే విశ్వాసానికి గుర్తు. పరబ్రహ్మానికి మరో పేరు మర్రి చెట్టు. మర్రి చెట్టు కింద కూర్చుంటే పరబ్రహ్మాన్ని చేరినట్టే. మర్రి చెట్టు జ్ఞాన ప్రదాత అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీ దక్షిణామూర్తి నాలుగు చేతులతో చిత్రించబడ్డాడు. ఆయన ఎగువ కుడి చేతుల్లో కపిత్త ముద్రలో జపమాల లేదా పాముని లేదా రెండింటిని కలిగి ఉంటాయి. కొన్నిసార్లు ఆయన డమరుకం పట్టుకొని దాని చుట్టూ పాము చుట్టుముట్టినట్లు చూపబడుతుంది. డమరుకం అంటే శివుని సృష్టి అంశం. డమరుకం చుట్టూ తిరుగుతున్న పాము సమయానికి గుర్తు. అది సమయం యొక్క ప్రారంభం లేదా ముగింపు కావచ్చు. ఆయన ఎగువ ఎడమ చేతిలో మండే జ్యోతిని పట్టుకున్నట్లు ఉంటుంది. ఇది అజ్ఞానం యొక్క చీకటిని తొలగిస్తూ జ్ఞానోదయం లేదా ప్రకాశానికి ప్రతీకగా గుర్తు. ఇది మరో విధంగా ఆయన సంహార కోణాన్ని కూడా సూచిస్తుంది. ఆయన దిగువ ఎడమ చెయ్యి ఎడమ కాలుపై వరముద్రలో తాళపత్ర గ్రంథాలను కలిగి ఉంటుంది. దిగువ కుడి చెయ్యి అనేక విధాలుగా చిత్రీకరించబడింది. ఇది అభయముద్ర లేదా జ్ఞానముద్ర లేదా చిమ్ముద్రలో ఉంటుంది. దక్షిణామూర్తి యొక్క కుడి పాదం కింద అపస్మర అనే మరుగుజ్జు రాక్షసుడు ఉంటాడు. హిందూ పురాణాల ప్రకారం ఈ అపస్మర అనే రాక్షసుడు అజ్ఞానం మరియు భ్రాంతిని సూచిస్తుంది. అజ్ఞానాన్ని అంతం చేసి జ్ఞానాన్ని అందరికీ పంచాలనే గుర్తు ఇది. అజ్ఞానం యొక్క ఈ అణచివేత శ్రీ దక్షిణామూర్తి యొక్క తిరోభావాంశంగా వర్ణింపబడింది. శ్రీ దక్షిణామూర్తిని తప్పనిసరిగా 5 చిహ్నాలతో అలంకరించాలని శిల్పశాస్త్రం సూచిస్తుంది. అవి నుదిటిపై ఉన్న రత్నం అంటే మణి, చెవిరింగులు అంటే కుండలాలు, కంఠహారాలు అంటే కాంతిక, చేతులు మరియు కాళ్లపై ఉన్న కంకణాలు అంటే రుచక, నడికట్టు అంటే మేఖల. ఈ ఆభరణాలు ఆధ్యాత్మిక శక్తి, సహనం, దాతృత్వం, నైతిక ధర్మం, జ్ఞానానికి ప్రతీకగా చెప్పబడ్డాయి. దక్షిణామూర్తి ఉత్తరాభిముఖులై ఉంటారు. ఉత్తరం అంటే దిశ. ఆ దిశలో కూర్చున్న స్వామిని చూస్తూ ఉన్న వారికి వెనక భాగాన దక్షిణ దిశ అంటే యమ దిశ, మృత్యు దిశ. దీని భావం ఎవరు దేవుని వైపు చూస్తారో వారు యముని వైపు చూడరు. అంటే మృత్యువు వారి దగ్గరకు రాదు. యముని చూపు మనపై పడకుండా స్వామి చూపు నిఘా వేస్తుంది. అజ్ఞానమే మృత్యువని ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఆత్మస్వరూపాన్ని ఎరుగకపోవటమే మృత్యువు. ప్రమాదం వై మృత్యుమహం బ్రహ్మి. యముని సైతం శాసించిన మృత్యుంజయుడే దక్షిణామూర్తి. దక్షిణ అంటే దాక్షిణ్య భావం. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలమవుతుందో ఆ దయను దాక్షిణ్యం అంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగలిగే శక్తి భగవంతునికి మాత్రమే ఉంటుంది. ఆ శక్తే దాక్షిణ్య భావం. దాక్షిణ్య భావం ప్రకటించిన రూపమే దక్షిణామూర్తి. అన్ని దుఃఖాలకు కారణం అజ్ఞానం. అజ్ఞానం పూర్తిగా తొలగిపోతేనే శాశ్వత దుఃఖ విమోచనం. ఆ అజ్ఞానం తొలగించే జ్ఞాన స్వరూపమే దక్షిణామూర్తి. గురువారం నాడు స్వామివారికి ఆలయాల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆది గురువు అయిన దక్షిణామూర్తిని సూచిస్తూ ఆది శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని రచించారు.